ప్రజాపాలన స్కీమ్ ఇవ్వాల నుంచి స్టార్ట్ అయింది ప్రారంభమైంది దాదాపు గోషామెల్ నియోజకవర్గంలో ట్వంటీ ఫోర్ లొకేషన్లు ప్లాన్ చేసినారు ఆ ట్వంటీ ఫోర్ లొకేషన్లో ఈ ఫామ్లు అక్కడ పెడుతున్నారు దురదృష్టం ఏంటంటే ఒక్కొక్క లొకేషన్లో వంద ఫామ్లు రెండు వందల ఫామ్లు పెడుతున్నారు నేను నిన్న నిన్న కూడా మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు మీటింగ్ పెడితే చెప్పిన మీరు పబ్లిక్లో అలౌస్మెంట్ చెప్పండి పేపర్ యాడ్ ఇయ్యి ఏ విధంగా జనాలు ఏ ఏ సెంటర్ లో ఏ డేట్ వెళ్ళాలని నేను నిన్న కూడా చెప్తే కూడా పట్టించుకోలేదు ఇవాళ ప్రతి ఒక్క సెంటర్ లో వేల మంది జమ అవుతున్నారు చాలా ఇబ్బందిలో పడుతున్నారు ఒక్కొక్క సెంటర్ లో ఒక్క వంద రెండు వందల ఫార్మ్లు ఉంటే వేల మంది జమ అయితే మళ్ళా వాళ్ళకి ఏ విధంగా ఫార్మ్లు డిస్ట్రిబ్యూట్ చేస్తారు అదే విధంగా దీంట్లో కొత్త పింఛన్ గురించి కానీ రాషన్ కార్డుల గురించి కానీ వివరణ అడిగితే వైట్ పేపర్లో రాసియాలని అంటున్నారు అంటే ఈ కొత్త గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ మళ్ళొక్కసారి ప్రజలకి మోసం చేస్తున్నారు దీనికి ఇదే అర్థం నేను ముఖ్యమంత్రి గారికి మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నా ఎయిట్ డేస్ లో ఈ పని అయ్యేది లేదు కనీసం ఒక్క నెల ఈ కార్యక్రమం పెట్టాలి అదేవిధంగా ప్రతి ఒక్క సెంటర్ లో రెండు నుంచి మూడు వేల ఫామ్లు పెట్టాలి ఎవరైనా వస్తే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఒక పది మంది ఆఫీసర్లు ఉండాలి ఏ సెంటర్లో లో ఎవరు కూడా లేరు ఆల్రెడీ చాలా ఇబ్బందులు పడుతున్నారు జనాలు కొద్దిగా దీనిపైన దృష్టి పెట్టాలి నేను మున్సిపల్ కమిషనర్ గారు కూడా అదేవిధంగా కలెక్టర్ గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను